ఉజ్జయిని మహంకాళి బోనాల పండుగ నేపథ్యంలో ఆలయ పరిసరాలు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పరిశీలించారు. మహంకాళి బోనాలు ఘనంగా జరుపుకోవాలని కోరారు. అధికారులతో కలిసి ఆలయ ప్రాంగణాలు పరిశీలించారు. ఆలయంలో నెలకొన్న సమస్యలు పండుగలోపు పూర్తి చేయాలని ఆదేశించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవాలని సూచించారు. అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని తలసాని ఆకాంక్షించారు. రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ బోనాల ఉత్సవాలు విజయవంతం చేయాలని తెలిపారు.
సికింద్రాబాద్ బోనాలు, అదేవిధంగా ఓల్డ్ సిటీ ఉమ్మడి దేవాలయాలు, గోల్కొండ, ఇవన్నీ ప్రధానమైనటువంటి బోనాల జాతర వచ్చిందంటే తెలంగాణ పల్లెలే కాకుండా మన రాష్ట్రం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, దేశం, ప్రపంచంలో కూడా చాలా మంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి రావడం జరుగుతుంది. అయితే ఈరోజు కొన్ని ప్రాంతాలలో, అంటే ఈ దేవాలయం చుట్టుపక్కల ప్రాంతాలలో కొన్ని తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్, కొన్ని టాయిలెట్స్ కావచ్చు, లేకపోతే కొన్ని రోడ్స్ కావచ్చు, ఆ విషయంలో.